అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో కంటి నిండా నిద్ర పట్టాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఆధునిక సగటు మానవుడు రాత్రి పడుకున్న తర్వాత సంతృప్తికరంగా కంటి నిండా హాయిగా ప్రశాంతంగా ఎంతమంది నిద్రపోతున్నారనేది ప్రశ్నార్థకంగా తయారైంది. దీనికి కారణాలు కోకొల్లలు. మరి ఈ సమస్యని వేదకాలం నుంచి మన మహర్షుల గురించి గుర్తించి, ఈ సమస్యని వేదకాలం నుంచి మన మహర్షులు గుర్తించి ఈ సమస్యని నిద్రలేమి, నిద్రాల్పత అనేటువంటి పేర్లతో చక్కగా వివరించి సంపూర్ణంగా వాటికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేసి మన గ్రంథాల్లో నిక్షిప్తం చేయడం జరిగింది. ఈ సమస్యని ఆధునిక వైద్య పరిభాషలో insomnia అంటారు. లాటిన్లో ఇన్ అంటే నాట్ అనేటువంటి అర్థం, సోమ్నియా అంటే స్లీప్ అనేటువంటి అర్థం. అంటే సరిగ్గా సహజసిద్ధంగా నిద్ర పట్టకపోయేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని insomnia అనేటువంటి పేరుతో ఆధునికంగా ఆధునిక వైద్యంలో పేర్కొనడం జరుగుతుంది. దీన్నే ల్యాక్ ఆఫ్ స్లీప్ అని సర్వసాధారణంగా పేర్కొంటూ ఉంటారు. మరి శరీరాన్ని ఒక భవంతిలా భావించుకున్నట్లయితే ఈ భవంతికి ఆధారభూతమైనటువంటి మూల స్తంభాలు మూడున్నాయి: ఆహారము, నిద్ర, బ్రహ్మచర్యం. మరి ఈ ఆధారభూతమైనటువంటి మూడు స్తంభాలైనటువంటి ఆహారము, నిద్ర, బ్రహ్మచర్యం వీటిల్లో ఏ ఒక్కటిలో అపశృతి చోటు చేసుకున్నా మరి ఈ దేహం లేదా మనస్సు, దేహము మనస్సు రెండు వివిధ రుగ్మతలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. మరి అందుకే మన పెద్దలు వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అర్ధరోగ హరే నిద్ర అనేటువంటి పద్ధతిలో చెప్పడం జరిగింది. అంటే నిద్ర సగం రోగాలను తగ్గిస్తుంది. అర్ధరోగహరే నిద్ర అంటే ఉన్నటువంటి రోగాలను సగం వరకు బాగా సంతృప్తికరంగా నిద్రపోతే ఆ సగం రోగాలు తగ్గిపోతాయని చెప్పేసి, అట్లే కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని మన పెద్దలు ఇది కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అనేటువంటి పద్ధతులు కూడా మన పెద్దలు వివిధ రకాలుగా నిద్ర ప్రాధాన్యత గురించి వివరిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మరి ఇంతకుముందు నేను చెప్పుకున్నట్లు రాత్రి పడుకున్నప్పుడు ప్రశాంతంగా హాయిగా కంటి నిండా మనం నిద్రపోగలిగితే మరుసటి రోజు ఉదయానికంతా మన శరీరము మనస్సు శక్తిని పుంజుకొని మరి ఆ రోజంతగా సుఖశాంతులతో సంతోషమైనటువంటి జీవితాన్ని గడిపేందుకు అవకాశం ఉంది. అంతేకాకుండా మరి రాత్రి సరిగా నిద్ర పట్టకపోవడం వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది.
వీటితో పాటు ఉన్నటువంటి వ్యాధులు కూడా మరీ వికృత రూపం దాల్చి దీర్ఘ వ్యాధులుగా పరిణమించి మొండిగా తయారై ఇతర ఇక్కట్లకు కూడా దారితీసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ నిద్రలేమి లేదా నిద్రాల్పత లేదా insomnia లేదా ల్యాక్ ఆఫ్ స్లీప్ లేదా స్లీప్లెస్నెస్ అనేటువంటి ఈ సమస్యకి మన మహర్షులు గృహ వైద్యంలో, ఆయుర్వేద వైద్య విధానంలో చక్కటి వైద్యాలని, క్షేమదాయకమైనటువంటి వైద్యాలని, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వైద్య విధానాలని ప్రస్తావించి సూచించి చక్కగా విపులీకరించ కూడా జరిగింది. వాటిలో కొన్ని మీకే మీరు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి అందరికీ అందుబాటులో ఉండేటువంటి దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎలాంటి దుష్పరిణామాలు కలగనేటువంటి వైద్య విధానాల గురించి కొన్ని ఈ కార్యక్రమంలో మీకు తెలియజేయబోతూ ఉన్నాను. వాటిలో మరి మీరందరూ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి రాసుకుంటే ఎవరికి ఏది ఎలా అనుకూలంగా ఉంటే అలా వాటిని తెచ్చుకొని తయారు చేసుకుని సద్వినియోగం చేసుకుని ఆ నిద్రలేమి అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు. మరి రాసుకుంటారా? మరి రాసుకోండి. మొట్టమొదటిది, బాగా నిద్ర పట్టేందుకు మొట్టమొదటి ఔషధం. అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధాల్లో ఏదో ఒకటి వాడితే సరిపోతుంది, అన్నీ వాడవలసినటువంటి అవసరం లేదనమాట. మొట్టమొదటిది రాసుకోండి. దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు: జాజికాయలు, జాపత్రి, పిప్పళ్ళు. ఈ మూడు పదార్థాలు కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారి కొట్టులో సంవత్సరం అంతా దొరుకుతాయి. జాజికాయలు, జాపత్రి, పిప్పళ్ళు. మరి ఈ మూడు పదార్థాలని తెచ్చుకొని ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, జాజికాయలని మెత్తగా చూర్ణం చేసేసి ఒక్క పది గ్రాములు తీసుకోండి. ఈజీగా చూర్ణం అయిపోతుంది అనమాట. జాజికాయలు కూడా ఈజీగా చూర్ణం అవుతాయి. అలాగే జాపత్రి, జాపత్రి కూడా సులువుగా పౌడర్ అయిపోతుంది మిక్సీలో వేసేస్తే. అది ఒక పది గ్రాములు తీసుకోండి. అలాగే పిప్పళ్ళని శుభ్రం చేసి కొద్దిగా వేయించేసి అది ఒక పది గ్రాములు పిప్పళ్ళను చూర్ణం చేసుకొని పది గ్రాములు పిప్పళ్ళ చూర్ణం తీసుకోండి. అంటే పిప్పళ్ళని శుభ్రం చేసి దూరగా వేయించి మిక్సీలో వేసి చూర్ణం చేసుకొని ఆ చూర్ణాన్ని పది గ్రాములు తీసుకోండి. అంటే ఇవి రమారమి, మీరు ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. అంటే అన్నీ సమభాగాలుగా తీసుకోవాలి. జాజికాయ చూర్ణము పది గ్రాములు, జాపత్రి చూర్ణం పది గ్రాములు, పిప్పళ్ళ చూర్ణం పది గ్రాములు. మీకు కావాలంటే పదిహేను గ్రాములు, ఇరవై గ్రాములు కూడా ఒక్కొక్కటి తీసుకోవచ్చు అనమాట. మరి ఈ మూడు పదార్థాలని అన్నింటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే జాజికాయలు, జాపత్రి, అట్లే పిప్పళ్ళు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక నాలుగు లేదా ఐదు చిటికెలు, చిటిక అంటే తెలుసు కదండి, ఈ రెండు వేళ్లతో ఔషధాన్ని పట్టుకుంటే ఎంత చూర్ణం మన చేతికి వస్తుందో అది ఒక చిటిక. ఇలాంటి చిటికలు నాలుగు లేదా ఐదు చిటికలు చూర్ణాన్ని ఒక తమలపాకు కానీ లేదా ఒక చిన్న ప్లేట్లు కానీ వేసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలిపేసి నాక్కోండి. ఇందులో గోఘృతం అంటే ఆవు నెయ్యి దొరికితే మరీ మంచిది. లేని పక్షంలో మరి ఈ యొక్క గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇది మొట్టమొదటిది, రాసుకున్నారు కదా. అలాగే రెండవది కూడా చెప్తాను చూడండి. ఈ రెండవ ఔషధ యోగానికి కావలసినటువంటి పదార్థాలు మూడు. దాల్చిన చెక్క మనకందరికీ తెలిసినటువంటి ఒంటింటి దివ్యమైనటువంటి ఆహార దినుసు. రెండవది జటామాంసి, బాగా నిదానంగా రాసుకోండి. రెండవది జటామాంసి. మూడవది అశ్వగంధ. మొట్టమొదటిది దాల్చిన చెక్క, రెండవది జటామాంసి, మూడవది అశ్వగంధ. మరి వీటిని ఔషధంగా ఎలా తయారు చేసుకోవాలంటే, దాల్చిన చెక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. దాల్చిన చెక్క కూడా మనకి మందంగా ఉన్నటువంటిది చాలా చక్కటి గుణవత్తరంగా ఉంటుంది. ఈ రోజుల్లో మరి డిపార్ట్మెంటల్ స్టోర్స్లలో, పచారీ కొట్లలోను, జనరల్ స్టోర్స్లోనూ కూడా మంచి దాల్చిన చెక్క దొరుకుతుంది. మందపాటి దాల్చిన చెక్కను తెచ్చుకొని దంచి కానీ లేదా చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసి కానీ చూర్ణం చేసుకోవచ్చు. ఈ యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అలాగే జటామాంసి చూర్ణం, ఈ జటామాంసి చూర్ణము మనకి ప్రామాణిక కంపెనీ వాళ్ళు, నిర్దిష్ట ప్రమాణాలు పాటించేటువంటి కంపెనీ వాళ్ళు కూడా ఈ రోజుల్లో మనకు తయారు చేసి విక్రయిస్తున్నారు. కాబట్టి మంచి స్టాండర్డ్గా తయారు చేసి చేసినటువంటి జటామాంసి చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే అశ్వగంధ, ఈ అశ్వగంధ చూర్ణం కూడా మనకు మార్కెట్లో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా దొరుకుతుంది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. దాల్చిన చెక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, జటామాంసి చూర్ణము యాభై గ్రాములు, అశ్వగంధ చూర్ణము వంద గ్రాములు. ఈ మూడు పదార్థాల అన్నిటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి రాత్రి పడుకునేటప్పుడు అర టీ స్పూన్ ఈ యొక్క చూర్ణాన్ని ఒక వంద మిల్లీలీటర్లు లేదా రెండు వందల మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి సేవించాలి. సమస్య మరీ తీవ్రంగా ఉంటే ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి కొన్నాళ్ల పాటు ఈ పద్ధతిలో ఈ ఔషధాన్ని సేవించి తర్వాత రోజు రాత్రిపూట మాత్రమే సేవిస్తే సరిపోతుందన్నమాట. ఇది రెండవ ప్రక్రియ. మొదటి ప్రక్రియ రాసుకున్నారు, రెండవ ప్రక్రియ అంటే వైద్య యోగం రాసుకున్నారు. మరి మూడవది కూడా చెప్తాను చూడండి. ఈ మూడవ వైద్య యోగం అంటే చక్కగా నిద్ర పట్టేందుకు మనం ఔషధ యోగాలు తెలుసుకుంటున్నాం కదా, అందులో రెండు తెలుసుకున్నాము. మూడవది కూడా రాసుకోండి, చెప్తాను. దీనికి కావలసినటువంటి పదార్థాలు నాలుగు, బాగా నిదానంగా రాసుకోండి. అతి మధురం, ఈ అతి మధురము మనకు చూర్ణ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా ఎండినటువంటి అతిమధురం వేర్లు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. అతి మధురం దీన్నే ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో కూడా విక్రయిస్తూ ఉంటారు. అతి మధురం, ఈ అతిమధుర చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే ఇప్ప పూలు, ఇప్ప పూలు చాలా తీయగా ఉంటాయి, సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఇప్ప పూలు, ఇప్ప పూలలో కూడా నిద్రను కలిగజేసేటువంటి రసాయన ఔషధాలని ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించింది. పరిశోధనలో కూడా ఈ విషయం బహిర్గతమైంది. మరి ఇప్ప పూలను తెచ్చుకొని దంచి జల్లించి కొద్దిగా చూర్ణం తయారవుతుంది. తర్వాత మళ్ళీ ఎండబెట్టేసేసి మళ్ళీ చూర్ణం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పపూలలో గమ్ శాతం ఎక్కువగా ఉండడం చేత నాలుగు లేదా ఐదు సార్లు దంచి వచ్చినటువంటి పొడిని సేకరించేసి మళ్ళీ ఎండలకు ఎండించేసి మళ్ళీ పౌడర్గా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పపూల చూర్ణము సర్వసాధారణంగా మార్కెట్లో దొరకదు కాబట్టి మనమే స్వయంగా తయారు చేసుకోవాలి. మూడవది వెదురుప్పు. దీన్నే వంశలోచన అనేటువంటి పేరుతో మార్కెట్లో పిలుస్తూ ఉంటారనమాట. వెదురుప్పు, వెదురు బొంగులలో సంచితమైనటువంటి ఒక రకమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని వెదురు ఉప్పు అనేటువంటి పేరుతో పిలుస్తారు. తవక్షీరి అనేటువంటి పేరుతో కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ వెదురుప్పు మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతుంది. వెదురుప్పును తెచ్చుకొని దంచి చాలా సులువుగా చూర్ణం చేసుకోవచ్చు. ఈ వెదురుప్పు చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే చిట్ట చివరగా పటిక బెల్లం, దీన్నే కలకండ, నవ్వుబోతు, మిశ్రి ఇలాంటి రకరకాల పేర్లతో ఆయా ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈ పటిక బెల్లం గడ్డల రూపంలో దొరుకుతుంది, చూర్ణ రూపంలో కూడా దొరుకుతుంది. పటిక బెల్లం చూర్ణాన్ని కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ఈ నాలుగు పదార్థాలు అంటే అతిమధుర చూర్ణము, ఇప్పపూల చూర్ణము, తవక్షీరి అంటే వెదురుప్పు చూర్ణము, పటిక బెల్లం పొడి, వీటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి ఈ యొక్క చూర్ణాన్ని సేవించాలి. ఎలా సేవించాలంటే ఉదయం ఆహారం తర్వాత వంద లేదా రెండు వందల మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో రెండు గ్రాములు అంటే అర టీ స్పూన్ కంటే కూడా తక్కువనే ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. అట్లే రాత్రి పడుకునేటప్పుడు కూడా ఒక వంద లేదా రెండు వందల మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో అర టీ స్పూన్ కంటే ఒక తక్కువగానే అంటే రెండు గ్రాములు చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల క్రమక్రమంగా మరి శరీరంలో హార్మోన్లో రసాయన పదార్థాల్లో మార్పు జరిగి చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. అంతేకాకుండా ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి పదార్థాలన్నిటి కూడా మన శరీరంలో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసి నిద్రను కలగజేసేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అలాగే నాలుగవ యోగాన్ని కూడా మీరందరూ రాసుకోండి. ఈ నాలుగవ వైద్య యోగానికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. ఈ రెండు కూడా ప్రతి ఇంట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార ద్రవ్యాలే. ఆ రెండు పదార్థాలు ఏంటంటే ఎర్రగడ్డలు, తేనె. ఈ ఎర్రగడ్డలని ఆనియన్, ప్యాజు, ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు ఇలా వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తుంటారు. మరి ఎర్రగడ్డలని చక్కగా తురిమేసి ఇరవై ఐదు నుంచి యాభై గ్రాముల వరకు ఈ ఎర్రగడ్డలు లేదా ఆనియను లేదా ప్యాజు లేదా ఉల్లిగడ్డలు లేదా ఉల్లి ముక్కలు అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి ఈ గడ్డలని ఇరవై ఐదు లేదా ముప్ యాభై గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు అన్నమాట ముక్కల్ని. అందులో తగినంత రెండు లేదా మూడు లేదా నాలుగు స్పూన్లు తేనె కలిపేసి ఒక ఐదు లేదా పది నిమిషాలు కొద్దిగా నానిన తర్వాత ఆ పదార్థాన్ని రాత్రి పడుకునేటప్పుడు సేవించాలి. వీలైతే ఈ పదార్థాన్ని సేవించి మరి ఒక కప్పు గోరువెచ్చని పాలు కూడా సేవించవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఉల్లిపాయ ముక్కలు తేనె కలిపేసి ఈ పద్ధతిలో సేవించడం వల్ల కూడా చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. ఇలాగే మరొక వైద్యయోగం కూడా మన మహర్షులు చాలా సులువైనటువంటి వైద్యయోగాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అదేంటంటే జాజికాయలు తేనెతో పైపట్టుకి వైద్యం. ఇప్పుడు ఇంతకుముందే మొట్టమొదటి యోగంలోనే నేను చెప్పాను, జాజికాయలు జాపత్రి పిప్పళ్ళు కలిపేసి ఔషధాన్ని తయారు చేసుకుని కడుపులోకి వాడుకోవాలని. మరి ఈ జాజికాయల్ని తీసుకొని ఒక సానరాతి మీద స్వచ్ఛమైనటువంటి నెయ్యి వేసేసి జాజికాయలను మెత్తగా నూరడం వల్ల చక్కటి పేస్ట్ తయారవుతుంది. ఆ పేస్ట్ని రాత్రి పడుకునేటప్పుడు ఈ కణతలకి దట్టంగా అప్లై చేసేయాలి. ఇంతే. ఉదయం అలాగే పడుకొని నిద్రపోతే సరిపోతుంది అనమాట. జాజికాయలని ఒక్క జాజికాయ అయితే చాలా రోజులు వస్తుందన్నమాట. జాజికాయని నేతితో నూరి పేస్ట్లా తయారైన తర్వాత ఆ పేస్ట్ని దట్టంగా కణతలకి లేపనం చేయాలి. అలా లేపనం చేసి కళ్ళు మూసుకొని పడుకోవాలన్నమాట. ఇలా క్రమం తప్పకుండా కొన్నాళ్ళు చేయడం వల్ల జాజికాయలు ఉన్నటువంటి రసాయన పదార్థాలు మనం పీల్చినప్పుడు ముక్కు ద్వారా మెదడులోకి శరీరంలోకి చేరి మెల మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి రసాయన పదార్థాల ఉత్పత్తికి ఇది కూడా దోహదపడి మరి ప్రశాంతమైనటువంటి నిద్ర మన సొంతం అవుతుంది. అలాగే మరి ఆయుర్వేద వైద్య విధానంలో కూడా చాలా చక్కటి ఔషధాలు మన మహర్షులు చెప్పడం జరిగింది. వీటిల్లో ఉదాహరణకి అశ్వగంధ లేహ్యం. అశ్వగంధ లేహ్యాన్ని తెచ్చుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక టీ స్పూన్ అశ్వగంధ లేహ్యాన్ని చప్పరించి ఒక కప్పు గోరువెచ్చని పాలు సేవించడం వల్ల కూడా ప్రశాంతమైనటువంటి నిద్ర మన సొంతం అవుతుంది. ఈ అశ్వగంధ వేర్లలో కూడా చక్కటి నిద్రాజనక ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధనల ద్వారా కూడా తెలిసింది. అంతేకాకుండా మాహిష క్షీరం స్వప్నజననానాం శ్రేష్టం అని మన మహర్షులు చెప్పడం జరిగింది. అంటే గేదె పాలు చక్కటి నిద్రను కలగజేసే వాటిలో శ్రేష్టమైనటువంటి ద్రవ్యంగా మన మహర్షులు పేర్కొనడం జరిగింది. కాబట్టి అశ్వగంధ లేహ్యాన్ని ఒక ఐదు గ్రాములు చప్పరించి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగడం వల్ల కూడా చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్ర కలుగుతుంది. కానీ ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. మరి ఈ లేహ్యాలు వాడినప్పుడు ముఖ్యంగా లేహ్యాల్లో మరి ఈ బెల్లము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి తీపి పదార్థాలు కలిసి ఉంటాయి కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు మాత్రం మధుమేహ వ్యాధిగ్రస్తులు, అలాగే ఊబకాయం ఉన్నటువంటి వాళ్ళు, అలాగే అధికంగా కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు, గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్ సలహాను అనుసరించి ఇది వాడుకోవడం మంచిది. అట్లే రెండవది బ్రాహ్మీ తైలం. బాగా నిదానంగా రాసుకోండి. మొట్టమొదటిది అశ్వగంధ లేహ్యం రాసుకున్నారు కదా. రెండవది బ్రాహ్మీ తైలం లేదా సరస్వతి తైలం. దీన్నే సరస్వతి తైలం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు. ఈ బ్రాహ్మీ తైలము లేదా ఈ సరస్వతి తైలం అనేటువంటివి కూడా మార్కెట్లో దొరుకుతాయి. తైలాలు ఏ పేరుతో దొరికినా ఆ తైలాన్ని తెచ్చుకొని రోజు శిరస్సుకు ఆ యొక్క తైలాన్ని మర్దన చేస్తూ ఉండడం వల్ల కూడా మరి ఆ యొక్క చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. వీటికి తోడు అశ్వగంధారిష్ట లేదా ద్రాక్షారిష్ట అనేటువంటి ఔషధాలు కూడా ఈ యొక్క నిద్రను కలుగజేసేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి ఎలా వాడుకోవాలంటే అశ్వగంధారిష్ట అయినా పర్వాలేదు, లేదా ద్రాక్షారిష్ట అయినా పర్వాలేదు అనమాట. ఎలా వాడుకోవాలంటే ఈ యొక్క రెండిట్లో ఏదో ఒక ఔషధాన్ని మధ్యాహ్నం ఆహారం తర్వాత, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత రెండు టీ స్పూన్లు అంటే టెన్ ఎంఎల్ పది మిల్లీలీటర్లు లిక్విడ్ ఈ యొక్క ద్రవరూప ఔషధము, పది మిల్లీలీటర్లు నీరు, అంటే సమానంగా ఈ యొక్క ద్రవరూప ఔషధానికి సమానంగా నీరు చేర్చి సేవించాలి. ఈ విధంగా మధ్యాహ్నం ఆహారం తర్వాత ఇదే పద్ధతిలో రాత్రి ఆహారం తర్వాత కూడా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల కూడా శరీరంలో వివిధ రకాలైనటువంటి రసాయన మార్పులు జరిగి నిద్రకి ఈ ఔషధం కూడా దోహదపడుతుంది. ఇంతేకాకుండా మరి కొన్ని రకాలైనటువంటి తైలాలని అరికాళ్లకు మర్దన చేయడం వల్ల కూడా చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. దీనికి ఉదాహరణగా పాదాభ్యంగస్తు తత్ స్థైర్య నిద్ర దృష్టి ప్రసాదకృత్ అని అష్టాంగ సంగ్రహము అనేటువంటి వైద్య గ్రంథంలో వాగ్భటాచార్యులు చెప్పడం జరిగింది. పాదాభ్యంగం చేయడం వల్ల దేహంలో వివిధ రకాలైనటువంటి మార్పులు జరిగి నిద్రను కలుగజేసేటువంటి అవకాశం కలుగుతుందన్నమాట. మరి ఆ పాదాభ్యంగనానికి తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండు: నువ్వుల నూనె, ఉంట కర్పూరం. నిదానంగా రాసుకుంటున్నారు కదా. మొట్టమొదటిది నువ్వుల నూనె, రెండవది ఉంట కర్పూరం. దీన్నే గడ్డ కర్పూరము, హారతి కర్పూరము ఇలా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారనమాట. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట వంద మిల్లీలీటర్ల నువ్వుల నూనెని పొయ్యి మీద పెట్టేసి వేడి చేసేయండి. నువ్వుల నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆ నూనెను కిందికి దించేసి ఒక ఇరవై గ్రాములు కర్పూరాన్ని చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని అందులో కలిపేసి మూత పెట్టేసేయండి. వంద మిల్లీలీటర్ల వేడిగా ఉన్నటువంటి నువ్వు నూనెను కిందికి దించి అందులో కర్పూరం పొడిని ఒక్క ఇరవై గ్రాములు కలిపేసి మూత పెట్టేసేయండి.
తర్వాత కొద్దిసేపటికంతా చల్లారిపోతుంది. ఆ పైన పాత్రకి మనం మూత పెడతాం కదా, ఒక్కొక్కసారి ఆ పైన దానికి కూడా కొంత కర్పూరం అంటుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలా కర్పూరం అంటుకున్నప్పుడు కూడా దాన్ని కూడా శుభ్రంగా చేసి ఆ నూనెలోనే నూనెలోనే కలిపేసేయవచ్చు అనమాట. ఈ విధంగా ఆ యొక్క ఔషధయుక్త నూనె తైలం తయారైన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు తగినంత నూనెను తీసుకొని ఈ పాదాల భాగంలో సున్నితంగా మర్దన చేస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఈ యొక్క నూనెను ఈ పద్ధతిలో మర్దన చేయడం వల్ల మరి చక్కటి నిద్ర ప్రశాంతమవుతుంది. మరి ఇలా వివిధ రకాలైనటువంటి ఈ వైద్య యోగాలు, అదేవిధంగా వైద్యాలు, గృహ వైద్యాలు, అదేవిధంగా ఆయుర్వేద వైద్యాలు రకరకాలుగా మన మహర్షులు మనకి తెలియజేయడం జరిగింది. మరి వీటన్నిటికి తోడు కూడా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రశాంతమైనటువంటి మనసు ఉంచుకునేదానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా శయనించేటువంటి గది ఒకే పద్ధతిలో ఉండేట్లు మనం చూసుకుంటుండాలి. అంటే ఒకరోజు ఒక చోట శయనించడము, మరొక చోట మరొక ప్రాంతంలో శయనించడం అలా కాకుండా వీలైనంత వరకు ఒకే చోట శయనించడం అలవాటు చేసుకోవాలి మొట్టమొదటిది. రెండవది, ఒకే సమయానికి నిద్రించడం అలవాటు చేసుకోవాలి. కరెక్ట్గా అలారం పెట్టినట్లు ఒకే సమయానికి నిద్రించడం అలవాటు చేసుకోవాలి. రెండవది, లైటింగ్ కూడా ఆ రూమ్లో శయనించేటువంటి గదిలో లైటింగ్ కాంతి ఎక్కువగా లేకుండా చాలా డిమ్గా ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా వీలైతే రాత్రి పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్లతో లేదా సాయంకాలం కానీ లేదా రాత్రి ఎనిమిది తొమ్మిది లోపు కానీ గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయడం కూడా మంచిది. అదేవిధంగా ఉదయం పూట కూడా టయానికి లేవడం అలవాటు చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా తీసుకునేటువంటి ఆహారంలో కూడా వీలైనంత వరకు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఉండాలి. Fast foods, junk foods, bakery foods ఇవి ఎంత వీలైతే అంత అవాయిడ్ చేస్తూ ఉండాలి. వీటికి తోడు రోజు ఒక్కసారి వారంలో ఐదు రోజుల పాటు కనీసం అరగంట లేదా ఒక ముప్పావు గంట సేపు అయినా నడక, walking, jogging, skipping, running, swimming ఎవరికి ఏది వీలైతే అలాంటి చిన్న ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉండాలి. ఇలా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మరి నేను చెప్పినట్లు వివిధ రకాలైనటువంటి ఔషధ యోగాలు చెప్పాను కదా, ఔషధ యోగాల్లో మీకు ఏది అనుకూలంగా ఉండి ఏది వీలైతే అది ఆ యొక్క ఔషధ యోగాన్ని ఫాలో అయితే కొన్నాళ్ళకి శరీరంలో సహజసిద్ధంగానే ఆ టయానికి నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఆ ప్రకృతి ఏర్పడి మరి ఇలాంటి ఔషధాలు కూడా ఏవి వాడకుండానే మనకు చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్ర మన సొంతం అవుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి నిద్ర బాగా పట్టేందుకు మనం తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.